ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామని కామెంట్ చేయండి. కుంభరాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని తొమ్మిది పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే పనులన్నీ కూడా కాసేపు పక్కన పెట్టి మీ గురించి ఆసక్తికరమైనటువంటి తొమ్మిది విషయాలు ఏంటనేది వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే ఆ విషయాలను విని మీరే ఆశ్చర్యపోవటము, అలాగే దానిలో మార్పులు చేర్పులు చేసుకోవటము వలన మీ భవిష్యత్తుకు బంగారు బాట అవుతుంది. కుంభరాశి అనేది రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. శని భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈ కుంభరాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. చాలామంది శని అనగానే మా జీవితానికి శనుంది, మాకు సుఖం అనేది లేదు, మాకెప్పుడూ సమస్యలు కష్టాలు అని చెప్పేసి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. కానీ అది చాలా పొరపాటండి. మీ రాశికి అధిపతి శని కాబట్టే శని భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఎప్పుడూ కూడా ఉండి చాలా వరకు కూడా మీ జీవితపరంగా ఉన్నటువంటి కష్టాలను సమస్యలను తీసేసుకోగలుగుతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని భగవానుడేంటంటే చాలా వరకు కూడా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు. మంచికి మంచి, చెడుకు చెడు అనేదే శని భగవంతుడి లెక్క. అలాగే ఈ కుంభరాశి వారి మనస్తత్వం కూడా దాదాపుగా అలాగే ఉంటుంది. వీరు కూడా మంచికి ప్రాణమిస్తారు, చెడ్డవాళ్లకు బుద్ధి చెప్పేదాకా వదిలిపెట్టరు. ఏదైనా సరే మనసులో పెట్టుకుంటారు, పైకి చాలా కామ్గా ఉంటారండి. కానీ వీరి లోపల మాత్రం పది మంది మనుషులుంటారు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వాళ్లలో హైలైట్ పాయింట్ ఇదే, ఫస్ట్ పాయింట్ కూడా ఇదే. కుంభరాశి వారు పైకి కనిపించేది ఒకళ్లే, కానీ వాళ్ల లోపలొచ్చేటప్పటికీ పది మంది మనుషులు దాక్కుని ఉంటారు. సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఒక్కొక్క మనిషి బయటకొస్తారు. కాబట్టి వారు ఆ మనుషుల అంతు చూసేదాకా వదలరు. ఎదుటి వాళ్ళకి వీరిలో ఇంతమంది ఉన్నారా, ఇన్ని రకాలున్నాయా, ఇన్ని ఆలోచనలు దాగి ఉన్నాయా అని చెప్పేసి ఎవ్వరికీ అర్థం కాదు. పైకేంటంటే తామరాకు మీద నీటి బొట్టులాగా కదలకుండా చలించినట్లుగా ఉంటారు. మాటలు కూడా మనం కదిలిస్తేనే మాట్లాడతారు. కుంభరాశి వాళ్ళని మీరు గమనించండి. మనం ఏదైనా అడిగితేనే వాళ్ళ దగ్గర నుంచి సమాధానం వస్తుంది. వాళ్ళంతట వాళ్లకు దాదాపుగా సమాధానం రాదు. పైకి చాలా సైలెంట్గా అలా ఉంటారు. కానీ వీరిలో ఉన్న మనుషులు ఎప్పుడు బయటికి రావాలో ఆయా సందర్భాలను బట్టి బయటికొస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశివారు ఆడవారవ్వచ్చు లేదా మగవారవ్వచ్చు, వీరిలో పది మంది దాగి ఉన్నారు. ఇది నెంబర్ వన్ పాయింట్. ఇక రెండవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే కుంభరాశివారు చాలా అందంగా ఉంటారు.
వీరి మనసు ఎంత అందంగా అయితే ఉంటుందో వీరి రూపం కూడా అంత అందంగా ఉంటుంది. చాలా చక్కగా ఉంటారండి. ఆడవారవచ్చు లేదా మగవారవచ్చు. వీరి రూపం ఎలా ఉంటుందంటే ఒక బంగారు ఛాయతోటి, పెద్ద పెద్ద కళ్ళతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి ఉంటారు. వారి ముఖం ఎలా ఉంటుందంటే పాలు గారినట్లుగా చాలా బావుంటుంది. లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. స్త్రీలు చాలా చక్కగా ఉంటారు. అలాగే పురుషులు కూడా చాలా చక్కగా ఉంటారు. వీరిని చూడగానే ఎవరికైనా సరే కనురెప్ప కూడా తిప్పుకోలేనంత ఆ అందం అనేది వీరి సొంతం అని చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే ఆకర్షితులవ్వాల్సిందే. ఇంత చక్కగా ఉన్నారేంటి, కుందనపు బొమ్మల్లాగున్నారు అని చెప్పేసి ఎవరైనా సరే వీరిని చూసి అనుకోవాల్సిందే. వంద మంది ఉన్నా సరే వంద మందిలో వీరు మాత్రం స్పెషల్గా కనిపిస్తారు. అది వీరి యొక్క అందం గొప్పతనం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరి మనస్సు కూడా చాలా మంచిది. ఏ మనిషికైనా మనసు మంచితనం ఉన్నప్పుడే పైకి రూపం కూడా అంత చక్కగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, కుళ్ళు కుతంత్రాలతో వేగిపోయేటటువంటి మనిషి రూపం ఎలా ఉంటుందంటే ఆ రాక్షస కళ అనేది కనపడుతూ ఉంటుంది. అలాంటి వారి దగ్గర లక్ష్మీ కళ కనిపించాలి అంటే వారి మనసు కూడా అంతే గొప్పదై ఉండాలి. అలా కుంభరాశి వారు రూపంలో కానివ్వండి, అలాగే గుణంలో కానివ్వండి, చాలా మంచి అందగాళ్ళు అని చెప్పుకోవచ్చు. అలాగే పెద్ద మనసు కలిగినటువంటి వారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా స్త్రీలు పురుషులు కూడా చాలా చక్కగా ఉంటారు. విశాలమైనటువంటి నుదురు కూడా వీరికి ఉంటుంది. అలాగే విశాలమైనటువంటి మనసు కూడా వీరి సొంతమని చెప్పుకోవచ్చు. ఇది కుంభరాశి వారిలో హైలైట్గా రెండవ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇక మూడో పాయింట్ ఏంటంటే కుంభరాశి వారు చాలా తెలివైనటువంటి వారండి. తెలివితేటలు ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. అందులో కూడా స్పెషల్ ఏముందండి అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ వీరి తెలివితేటల్లో ఖచ్చితంగా ఒక స్పెషల్ అనేది ఉంటుంది. ఎందుకంటే అందరి ఆలోచన ఒక రకంగా ఉంటే వీరి ఆలోచన మాత్రం అందుకు భిన్నంగా ఉంటుంది. మనం అనుకుంటాము ఆ పని చేస్తే అది ఫెయిల్ అయిద్దేమో అని చెప్పేసి మనం ఆలోచిస్తాము. కానీ ఫెయిల్ అవుతుందన్న పనిని కూడా సక్సెస్ చేసి చూపించగలిగినటువంటి సత్తా, టాలెంట్ వీరికి ఉంటుంది. అలాగే కొత్త కొత్త పనులలో క్రియేటివిటీ అంటే మామూలుగా సామాన్య మానవులకు కూడా ఎవ్వరికీ అంతు చిక్కని ప్రశ్నలకు సమాధానాలు ఏదైనా సరే కొత్తవిగా నేర్చుకోవటము, కొత్త కొత్తవిగా కనిపెట్టటము ఇలాంటివి వీరి యొక్క సొంతమని చెప్పుకోవచ్చు. వీరు మాత్రం చాలా తెలివిగా ఉంటారు, చాలా చురుగ్గా కూడా ఉంటారు. పెద్ద మేధావులే ఈ కుంభరాశి వారిని చెప్పుకోవచ్చు. వీరు నోరు తెరిస్తే ఒక్కొక్క డైలాగు ఎదుటివారికి గుండెల్లో ఒక బాణంలాగా తగలాల్సిందే. అంటే గోడకు సున్నం వేసినట్లు అంటారు చూడండి, అలా గోడకు సున్నం వేసినట్టుగా అతుక్కుపోతాయి వారి మాటలు. అవును నిజమే కదా, మనం ఎందుకు ఇలా ఆలోచించలేకపోయామని చెప్పి ఎదుటివారు ఏంటంటే వీరి మాటలకి ఎలా విని విని సరెండర్ అయిపోతారు. ఎందుకంటే వీరి మాటలేంటంటే అవతల ఉన్న పనికి తగ్గట్లుగా ఖచ్చితంగా అంటే అద్దంలో మనల్ని మనం చూపించినట్లుగా ఎదుటివారి తప్పులను వారికి చూపిస్తారు. అలా చూపించేసరికి అవతల వాళ్ళు పెద్ద మేధావులైనప్పటికీ కూడా వీరి మాటలు పర్ఫెక్ట్, అసలు వీడు నంబర్ వన్, అలాగే వీళ్ళ మాటలు మనం వినటం వల్ల మనకు మంచే తప్ప చెడు జరగదని చెప్పేసి కుటుంబంలో ఉన్న వారికి ఎక్కువగా వీరి మాటలు ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఫ్యామిలీ మెంబర్సు, భర్త అవ్వచ్చు లేదా భార్య అవ్వచ్చు, మీ భాగస్వామి రూపంలో గనక ఈ కుంభరాశి వారు ఎవరన్నా ఉంటే మాత్రం చక్కగా వారి సలహాలు మీరు తీసుకోండి. అలా తీసుకోవటం వల్ల మాత్రం మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే వీరికి చాలా లోతు ఆలోచన ఉంటుంది. పైకలా ఏమీ తెలియనట్లుగా కనిపిస్తారు, కానీ లోతు ఆలోచన ఈ కుంభరాశి వారికి ఎక్కువ అని చెప్పుకోవచ్చు. కాబట్టి భర్త అవ్వచ్చు లేదా భార్య అవ్వచ్చు, మీ భాగస్వామి కుంభరాశి అయితే వారి మాటలు వినటం వలన ఇక మీ జీవితం అయితే బంగారు బాటే, అందులో ఎటువంటి సందేహమూ లేదు. ఇది థర్డ్ పాయింట్. ఇక నాలుగో పాయింట్ వచ్చేటప్పటికి కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చింది అనంటే ఎన్ని రాసులున్నప్పటికి కూడా కుంభరాశి వారు స్పెషల్ అండి. ఎందుకంటే వీరు నిజంగానే అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి అంటే చాలా వరకు కూడా కలుపుగోలు మనుషులు. కుంభరాశి వారిని మనం గమనించినట్లయితే ఎక్కువగా వారి దగ్గర బంగారం ఉంటుంది. అంటే బంగారం కూడా ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. అలా బంగారం ఎక్కువగా కొంటూ ఉంటారు. అంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా వీరి దగ్గరగా ఉంటుంది, ధనం చేతిలో ఉంటుంది, లక్ష్మీదేవి వీరికి తోడుగా ఉంటుంది. అలాగా ఆ లక్కకి సంబంధించినటువంటి లక్షణాలన్నీ కూడా ఒక అదృష్ట తరంగాన మాదిరి, ఒక వైబ్రేషన్ లాగా వీరి దగ్గర తిరుగుతూ ఉంటాయి. కుంభరాశి వారు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఒక మంచి వైబ్రేషన్, ఒక మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అందుకనే ఈ కుంభరాశి వారు మీ జీవితంలో వివాహం చేసుకున్నారనుకోండి, మీకు అంతకు ముందల దాకా ఒక లైఫ్ ఉంటుంది. అంటే ఉండి లేక ఉన్నట్లుగా ఉంటుంది వివాహం చేసుకోక ముందు. కానీ కుంభరాశి వారిని చేసుకున్న తర్వాత మాత్రం ఖచ్చితంగా చేసుకున్న వారి స్టార్ తిరిగిపోతుంది. కుంభరాశి వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి మంచిగా కలిసి వస్తుందన్నమాట. స్టార్ అంటే మీరు ఇంట్లోకి ఒక లక్కును తెచ్చుకున్నట్లే. ఒక్క మాటలో చెప్పాలంటే వారు పురుషులవ్వచ్చు లేదా స్త్రీలవ్వచ్చు, ఒక లక్కుని మీరు వెంట తెచ్చుకున్నట్లే. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే. కుంభరాశి వాళ్ళు ఏ ఇంట్లో అయితే తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే, అందులో ఎటువంటి సందేహమూ లేదు. కుంభరాశి వారి అడుగు ఏ ఇంట్లో అయితే పెడతారో ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మెట్టినింటికి బాగా కలిసి వస్తుంది, భర్తకు బాగా కలిసి వస్తుంది. అలాగే మగవారు చేసుకున్నా కూడా భార్యకు బాగా అదృష్టంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారి యొక్క జీవిత భాగస్వాములు జాక్పాట్ కొట్టేసినట్లే, అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరిని చేసుకోవటం వలన మీ జీవితంలో ఒక కొత్త స్టార్ మీకు తిరిగినట్లే. కాబట్టి అప్పటిదాకా డౌన్గా ఉన్నటువంటి మీరు ఒక్కసారిగా చాలా తక్కువ సమయంలోనే సక్సెస్లను అందుకుంటారు. ఈ కుంభరాశి వారు అంత బాగా కలుపుగోలు మనుషులని చెప్పుకోవచ్చు. ఇది ఫోర్త్ పాయింట్. ఇక ఐదో పాయింట్ ఏంటంటే కుంభరాశి వారికి అసలు కష్టాలే లేవా అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ కుంభరాశి వారికి చాలా కష్టాలనేవి ఎక్కువ అండి. వీరికి చిన్న వయసు నుంచి కూడా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, ఒడిదుడుకులను చూసి కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులే. చిన్నతనం నుంచి కూడా ఏంటంటే తల్లిదండ్రుల దగ్గర వీరికి పెద్దగా సహాయ సహకారాలు అనేవి ఉండవు. అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత కూడా చాలా వరకు కూడా వీరు కష్టాల మీద లాక్కొస్తూ ఉంటారు. అలాగా పడి పడి జీవితంలో ఎన్నో రకాలుగా, అంటే జనాలు నలుగురిలో అవమానాలు పొందటము, అసలు డబ్బంటే ఏంది, ఆ డబ్బు లేక వీరు ఇబ్బందులు పడ్డ రోజులున్నాయి. ఇలా చాలా రకాలుగా ఎక్కడా కూడా సహాయ సహకారాలు అందకపోవటము, ఇలాంటివన్నీ కూడా చూసి చూసి వీరేంటంటే మనుషులు రాడ్డు తేలారా అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క బాధలను వీరు ఎదగడానికి ఒక మెట్లలాగా ఉపయోగించుకున్నారా అని చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారు పడ్డ కష్టాలు కూడా సామాన్యమైనవి కాదండి. డబ్బు పరంగా పడ్డారు, మనుషుల పరంగా పడ్డారు, వీరు మానసికంగా కూడా చాలా నలిగిపోయారు. వీరికి ఒక సక్సెస్ వచ్చిందంటే అంత ఈజీగా వచ్చింది కాదు. వీరికి వెనకమాల స్థిరాస్తులు కూడా చాలా తక్కువ పెద్దవారిచ్చినవి. వీరు కష్టం మీద వీరు లాక్కొచ్చుకొని వీరు స్వయాన్ని నిలదొక్కుకున్నటువంటి వ్యక్తులే. ఎందుకంటే మనలో ఒక తపన, తాపత్రయం, ఆశ లేకే కదా మనం ఇన్ని బాధలు పడింది. కాబట్టి ఒక స్థాయిలోకి రావాలని మంచి గట్టి సంకల్పంతో ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి వారు నిలదొక్కుకున్నారా అని చెప్పుకోవచ్చు. అలా వీరి జీవితం పూలబాటేం కాదండి. చాలా వరకు కూడా ముళ్ళు తొక్కి గుచ్చుకొని బాధపడినటువంటి వ్యక్తులే వీరు కూడా. కాబట్టి కుంభరాశి వారి యొక్క జీవితం చాలా వరకు కూడా ఇలాగే ఉంటుంది. ఇది ఫిఫ్త్ పాయింట్. ఇక ఆరో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే కుంభం అంటే ఏంటి? ఒక నిండు కుండ అన్నమాట. అంటే నిండు కుండలో నిండా నీళ్లు అయితే ఎలాగైతే ఉంటాయో అలాగే ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వం కూడా అలాగే ఉంటుందండి. అంటే ఒక నిండు కుండ మనస్తత్వం లాగా ఉంటుంది. నిండు కుండ నిండా నీళ్లుంటే ఎలాగైతే ఆ కుండలో నీళ్లనేవి తునికిపోకుండా కింద పోకుండా ఉంటాయో అలాగే ఈ కుంభరాశి వారి మనస్తత్వం కూడా నిండుగా ఉంటుంది, గుమ్మనంగా ఉంటారు. మనుషులను చూస్తానే చలించరు. అంటే గబక్కన ఓవర్గా రియాక్ట్ అవ్వటము, ఓవర్గా అరవటము, ఎక్కువగా మాట్లాడటము, అంటే అతివాగుడు, అతి ఆలోచన, ఇలాంటి వీరి దగ్గర ఏది కూడా అతి అనేది ఉండదు. ఏదన్నా ఉంటే ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, సైలెంట్గా దాన్ని మనసులో పెట్టుకుంటారు. అది ఎప్పుడు బయటకు వచ్చిద్దంటే చూసి చూసి అవతల వాళ్ళు మరీ ఎక్కువ చేస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆ కుండ బద్దలైపోతుంది. అలాగా వీరి యొక్క కోపానికి ఎదుటివారు ఏం చేస్తారో, ఏం రియాక్షన్ ఎదురవుతుందా అని చెప్పేసి ఎదుటివారు గుండెలు గుప్పెట్లో పెట్టుకునేటట్లుగా వీరి యొక్క యాక్షన్ అనేది ఉంటుంది. అలా ఏంటంటే ఈ కుంభరాశి వారిని మంచితనంతో మనం ఏ పనైనా చేయించుకోవచ్చు. కానీ వీరితో మాత్రం రాంగ్గా వెళ్ళి వీరిని ఏదన్నా ఇబ్బంది పెట్టాలి, వీరి ముందు ఒకలా వీరి వెనుకొకలా ఇలాంటివి చేస్తే ఏంటంటే శివుడికి మూడో కన్ను ఉన్నట్లుగా వీరికి కూడా మూడో కన్ను ఉంటుంది. ఆ దృష్టితో మొత్తాన్ని కూడా చూడగలుగుతారు. కాబట్టి కుంభరాశి వారితో అంత ఈజీ ఏం కాదు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్త పడండి.
ఇక ఏడో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే వీరిలో కనిపించని మరొక కోణం అండి. అంటే మన కనిపించే కోణం మనిషి వేరు, వీరిలో ఇంకొక మనిషిని చెప్పుకున్నాం కదా, ఆ మనిషిలో ఇంకొక మనిషి కూడా ఉన్నారండి. ఏంటంటే మంచితనము ఉంది, అలాగే వీరిలో స్వార్థం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారి దగ్గర స్వార్థం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే స్వార్థపరులుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువగా కుటుంబం గురించి ఆలోచించే వ్యక్తులు. అంటే కుటుంబంలో అందరూ కాదండి, ప్రత్యేకించి వారి భర్త అవ్వచ్చు, లేదా భార్య అవ్వచ్చు, లేదా బిడ్డలు, ఇంతవరకు మాత్రమే, అంటే మేం నలుగురమే అన్నట్లుగా వీరి బాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే తల్లిదండ్రుల మీద కూడా ఏదో అవసరమైనప్పుడు అమ్మా నాన్న అంతవరకే. కానీ ఎక్కువగా ఏంటంటే పిల్లలు, భాగస్వామి, వీరి ఆలోచన విధానం వారి చుట్టూ తన తిరుగుతుంటుంది, వారి గురించి ఆలోచిస్తుంటుంది. వారికి సంబంధించే ఏదైనా ఖర్చు చేయడానికి వీరికి మనసు అనేది కూడా అంగీకరిస్తుంది. అలాగేంటంటే వీరి నోట్ల నుంచొచ్చే ప్రతి మాట కూడా వారికి సంబంధించి అయితేనే రావటం, ప్రతిదీ కూడా వారికి సంబంధించి. ఎక్కువగా డబ్బు విషయంలో అవ్వచ్చు, లేదా మాట విషయంలో అవ్వచ్చు, ఆలోచన విషయంలో అవ్వచ్చు, కొంచెం స్వార్థం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అంటే మనిషికి స్వార్థం ఉండడంలో తప్పులేదండి. ఎందుకంటే ఏ మనిషికి కూడా స్వార్థం లేని వాళ్ళు ఈ భూమి మీద ఎవరుండరు. అలా ఉంటే ఎవరు కూడా ఈ సమాజంలో బ్రతకలేరు. మనిషికి స్వార్థం అనేది తప్పనిసరి. కాకపోతే ఒక్కొక్కసారి బంధాలు అంటే మన బిడ్డలు, మన భర్త లేదా భార్య ఎంత ముఖ్యమో అలాగే మనల్ని నమ్ముకుని వచ్చిన మనుషులు కాబట్టి వారిని చూసుకోవాలి, తప్పులేదండి, కాదనంటలేను. కాకపోతే తల్లిదండ్రులు కూడా అంతే ముఖ్యం. అంటే జీవితాన్ని ఇచ్చారు కదా, వారు లేకపోతే మనం లేం కదా, అలాగా తల్లిదండ్రులు కూడా ముఖ్యమే. అలాగే మన అని చెప్పి ఒక సంబంధాలు అంటే బంధాలు, బాంధవ్యాలు, బంధుత్వాలు అనేవి కూడా ముఖ్యమే. అంటే ఎవరికీ ప్రత్యేకంగా పెట్టనవసరం లేదండి. ఎదుటివారు కష్టకాలంలో ఉన్నప్పుడు సొమ్ము పెట్టినా కూడా తప్పులేదు. అలా పెట్టడం వలన మీ మంచితనం వారికి బాగా అర్థమవుతుంది. పెట్టలేకపోతే అది వేరే విషయం. కానీ సహాయం చెయ్యగలిగి ఉండి కూడా చెయ్యకుండా ఉండటం అవ్వచ్చు, అంటే మితిమీరినటువంటి స్వార్థం అవ్వచ్చు. ఇలాంటివి కొన్ని కొన్ని ఏంటంటే మీకు మీ మీ జీవితంలో కొన్ని మానసికంగా బాధలు పడటానికి కారణమవుతున్నాయి. కాబట్టి మీరు ఎవరి చెడును కోరుకోరు, ఎవరిని మీరు తప్పుగా అనుకోరు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకునేటటువంటి వ్యక్తిత్వం మీదే. అయితే ఎవరైనా ఏదైనా ఇబ్బందుల్లో ఉన్న కాస్త సహాయం చేయడానికి ముందుకు రండి. ఇలా ప్రతి దాంట్లో వీరికి సంబంధించిన కార్యాలకు మాత్రమే వీరి మైండ్ సెట్ అనేది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క విషయంలో కొంచెం మీరు మార్పులు చేర్పులు చేసుకోగలిగితే ఇక మీకు తిరుగుండదు. ఎందుకంటే ఏదైనా సరే జీవితంలో నలుగురు అనేవాళ్ళు మనకి చాలా అవసరం.
కాబట్టి కాస్త నలుగురిలో కలిసిపోతూ ఎవరికి పెట్టినా పెట్టకపోయినా ఒక మంచి మాట, మంచి సలహాలు ఇలాంటివి మీరు మంచిగా ఇస్తూ ఉండండి. కాకపోతే ఒక్కొక్కసారి ఎదుటివారికి ఏంటంటే మీ దగ్గర నుంచి నెగటివిటీ అనేది కనిపిస్తుంటుంది. ఆ దృష్టిని గనక మీరు పోగొట్టుకోగలిగితే చాలు. అలాగే ఈ మధ్య అనారోగ్య సమస్యలు కూడా మీకు ఎక్కువగా ఉంటున్నాయి, మానసిక సమస్యలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. ఎదుటివారు అనుకోవటం మీరు ఒక స్వార్థపరులు, మీరు పాపం పుణ్యం లేకుండా ఉంటారు, మీరు చాలా కఠినత్వంగా ఉంటారు అని చెప్పేసి చాలామంది కూడా మిమ్మల్ని అనుకుంటూ ఉంటున్నారు. కాబట్టి కొంచెం ఆ దృష్టిని మీరు మార్పించుకోగలిగితే చాలా వరకు కూడా అన్ని గ్రహాలు మీకు అనుకూలించేలాగా ఉంటాయి. కాబట్టి బిడ్డలు తినాలి, అలాగే భాగస్వామి తినాలి, అలాగే తల్లిదండ్రులు జన్మనిచ్చారు కదండి, వారికి మనస్ఫూర్తిగా కొంచెం పెట్టడం వలన మనకది దీవెనలుగా మారి ఇంకా అంతకంత బాగా మీకు కలిసొస్తుంది. అలాగే తోడుపొట్టివులు లేదా బంధువులు ఎవరన్నా బలహీనంగా ఉన్నారు, అలాంటి వారికి కాస్త సహాయం అందించడం వల్ల మీకు బాగా కలిసొస్తుంది. ఎందుకంటే మీ మనస్తత్వం చాలా మంచిది. కాబట్టి ఆ మనస్తత్వాన్ని లోలోపలే పెట్టుకోకుండా బయటికి కాస్త ప్రేమతో మాట్లాడటం, నలుగురిలో కలిసిపోవటం ఇలాంటివి ఉండటం వలన మీ మనసు అనేది అందరికీ కూడా అర్థమవుతుంది. ఎందుకంటే నిజంగా కుంభరాశి వారి యొక్క మనస్తత్వం చాలా మంచిదండి. వీరికి జాలి కూడా ఎక్కువ, వెంటనే కరిగిపోతారు. కాకపోతే కష్టపడిన రూపాయి కదా పెట్టాలా అని కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. అయితే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. బయట వారికి ఎవరికైనా వీరి శక్తికి తగ్గట్లుగా దాన ధర్మాలు చేస్తుంటారు. కాకపోతే కొంచెం స్వార్థం అనేది కనిపించేటట్లుగా చేస్తుంటారు. మీరు అది కనిపించకుండా కొంచెం సరిచేసుకోగలిగితే మీకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది సెవెంత్ పాయింట్.
ఇక ఎనిమిదవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే గతంలో పోల్చుకుంటే చాలా పర్వాలేదండి. అంటే గతంలో వీరు ఆర్థికంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడి ఉన్నారు. అంటే తింటానికి కూడా జరగని సందర్భాలున్నాయి, చేతిలో చిల్లిగవ్వ కూడా లేని సందర్భాలున్నాయి, అప్పులు చేసి చాలా రకాలుగా నలిగి ఉన్నారు. కొన్నిసార్లైతే కొంతమందిని నమ్మి డబ్బును కూడా వీరు పోగొట్టుకున్నారు. ఒకానొక టైంలో ఆర్థికంగా చాలా డల్ అయిపోయారు. కానీ ఇప్పుడేంటంటే మీరు ఆర్థికంగా చాలా బెటర్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు గతంలో పోల్చుకుంటే నిలదొక్కుకున్నారు. అప్పులున్నా కూడా తీర్చుకోవటము, కాస్త ఒక రూపాయి వెనకేసుకోవటము, కాస్త బంగారం కొనుగోలు చేసుకోవటము, ఒక స్థిరాస్తి రూపంలో అంటే ఒక గృహ నిర్మాణం అవ్వచ్చు, లేదా ఒక అపార్ట్మెంట్ ఏదైనా కొనుక్కుని ఉండవచ్చు. ఇలా చాలా వరకు కూడా ఒక రూపాయి వెనకేసుకున్నారు. తద్వారా మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయని చెప్పుకోవచ్చు. ఇది ఎనిమిదో పాయింట్. ఇక తొమ్మిదో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే సంతానం విషయంలో సంతోషపడతారు. అలాగే భాగస్వామి విషయంలో కూడా సంతోషపడతారు. చాలా వరకు కూడా మీకు పరిస్థితులు అనుకూలంగా మారాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు ప్రయత్నిస్తే అవి అనుకూలంగా ఉంటాయి, ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారంలో చేసేవారికి కూడా గతంలో పోల్చుకుంటే వ్యాపారం బాగా పుంజుకుంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్సు, శాలరీస్ పెరగటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. విద్యార్థులు మంచిగా చదవగలుగుతారు, వారు అనుకున్నటువంటి గోల్ని రీచ్ అవ్వగలుగుతారు.
వివాహం కాని వారెవరైతే ఉన్నారో వారికి తప్పకుండా వివాహం జరుగుతుంది. కుంభరాశి వారికి వైవాహిక జీవితం చాలా బావుంటుందండి. కుంభరాశి వారి యొక్క జీవిత భాగస్వాములు కూడా చాలా అందంగా ఉంటారు, చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలతో ఈ మధ్య డల్లవుతున్నారు. కాబట్టి ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకుని సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరి. కాబట్టి ఇలాంటివి కొన్ని చిన్న చిన్న మెలకువలు గనక మీరు పాటించగలిగితే మీకు తిరుగు అన్నదే ఉండదు. అలాగే మీకు శివారాధన బాగా కలిసొస్తుందండి. సోమవారం రోజున శివాలయానికి వెళ్ళటం, శివుడి దగ్గర మారేడుదళం మీద దీపం వెలిగించటం, శివుడి దగ్గర ప్రదక్షిణలు చేయటం, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించటం, శివుడి యొక్క ఆలోచనలు కూడా మీకు చాలా దగ్గరగా ఉంటాయి. కాబట్టి మేము చెప్పిన ఈ చిన్న నియమాలు పాటించండి. శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోండి. అలాగే మీ మీద నరదృష్టి చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కల్లు, ఉప్పు, ఎండుమిరపకాయలతో వారంలో కనీసం రెండు మూడు సార్లైనా తప్పనిసరిగా దిష్టి తీసేసుకుంటూ ఉండండి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీకు తిరుగు అన్నదే ఉండదు. ఇవండి మీ గురించి తొమ్మిది రకాలైనటువంటి పచ్చి నిజాలు. ఇందులో మీకు ఏ పాయింట్ అయితే ఎక్కువగా అనుకూలంగా ఉందో, అలాగే మీకు దగ్గరగా ఉన్నటువంటి పాయింట్ ఏదైతే ఉందో అది తప్పకుండా మాకు కామెంట్ చేయండి. కుంభరాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ చెప్పని తొమ్మిది పచ్చి నిజాలు ఇవ్వండి. అర్థమైంది కదండి కుంభరాశి వారికి ఏంటి అనేది?
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.